Hi, hello, welcome back to our channel Kavitha official vlogs. మీలో ఎవరైనా కానీ కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆల్లో సెట్ చేసి పెట్టుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ అయితే నేను చాలా ఆలియా కట్ సిరీస్ చేశాను. అవి ఇంకా ఎవరైనా కానీ చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈరోజు నేను మొత్తం కూడా మంచి సూపర్ కలెక్షన్ తీసుకొచ్చాను. లెహంగా కలెక్షన్స్ అంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ తీసుకొచ్చాను. అది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో రీజనబుల్ కాస్ట్ లో తీసుకొచ్చాను. నేను కలెక్షన్స్ అన్ని కూడా చాలా లిమిటెడ్ గా చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో డ్రాగ్ అవ్వకుండా మీకు కూడా కొంచెం వీడియో లెంత్ అవ్వకుండా ఉండడానికి చాలా ఫ్రెండ్లీగా చూపిస్తున్నాను. ఇప్పుడైతే వీడియో అయితే లేట్ చేయకుండా ఫస్ట్ అయితే కలెక్షన్స్ చూసేద్దాము. ఇది మన ఫస్ట్ కలెక్షన్. నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, మీతో పాటే చూద్దామని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తుంటేనే ఎంత బాగుంది అసలు, ఈ డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ చూసారా ఎంత బాగుంది కదా డిజైన్, చాలా బాగా వచ్చింది. లెహంగా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. బార్డర్ చూసుకుంటే ఒకసారి ఇక్కడ చూడండి, మనకి బార్డరు చాలా జూమ్లో చూపిస్తాను. మొత్తం మనకి నెమలీలతో వచ్చింది, సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. ఇది ఫంక్షన్స్కి కానీ పార్టీ వేర్కి కానీ ఇంకా బ్రైడల్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి మనకి ఎలా వచ్చిందంటే థీము మొత్తం కూడా చెట్టు కింద జింక ఉన్నట్టుగా వచ్చింది, బాగుంది. ఇంకా నెమలి వచ్చింది, చాలా బాగా ఇచ్చారు. కలర్ కూడా బాగుంది. ఇంకా ఈ కలర్ మీద ఈ నెమలీలు కానీ ఇంక ఈ జింక కానీ చాలా హైలైట్గా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ట్రీ ఇచ్చారు. ఇది ఏంటంటే మనకి గోల్డ్ కలర్లో వచ్చింది ట్రీ. ఇంకా ఇది మనకి లైనింగ్ కూడా ఇచ్చారు, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మొత్తం కూడా స్టిచ్డ్ అయితే కాదు, అన్స్టిచ్డ్ అనమాట. అంటే ఇట్లా మనకి వస్తుంది, ఇట్లా మనకి స్టిచ్ చేయించుకోవచ్చు మన సైజుకి తగ్గట్టుగా. దీనికి ఏమేమి ప్రొవైడ్ చేశారంటే లెహంగా ప్రొవైడ్ చేశారు అండ్ ఇంకా బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేశారు. కాస్ట్ ఎంత పడింది అనేది నేను సైడ్కి యాడ్ చేస్తాను. గేరా కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇంకా బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ మనకి లోపల అటాచ్ చేసి ఇస్తారు. ఈ బ్లౌజ్ కూడా సేమ్ ఇక్కడ మనకి ఎలా అయితే డిజైన్ ఇచ్చారో బ్లౌజ్ కూడా అలాగే మొత్తం డిజైన్ ఇచ్చారు మనకి జింకలతో. ఇది అన్స్టిచ్డ్ ఉండడం వల్ల మనకి ఎలా కావాలనుకుంటే మన సైజుకి తగ్గట్టు సో చాలా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా లెంత్ ఇచ్చారు.
ఫ్యామిలీ ఫంక్షన్స్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఇదేంటంటే చాలా ట్రెడిషనల్గా ఉంది. మెయిన్ ఏంటంటే మనకి ఈ డిజైన్ అంతా కూడా చాలా ట్రెడిషనల్గా ఇచ్చారు. ఈ నెమలి మొత్తం ఎలా ఇచ్చారంటే ఇదంతా కూడా ఇక్కడ థ్రెడ్ వర్క్ ఇచ్చారు, కార్నర్లో జర్రీ వర్క్లా ఇచ్చారు. మిడిల్ ఏంటంటే చిప్స్లా పెట్టారనమాట. మనకి గోల్డ్ కలర్ చిప్స్ వచ్చింది. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక మంచి కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇది మన ఇంకొక కలెక్షను. కలరు చాలా హైలైట్గా కొడుతుంది. ఎక్కడున్నా కానీ ఎంతమందిలో ఉన్నా కానీ అట్లా ఎలివేట్ అయిపోతుంది కలర్. ఇది లెహంగా మనకి బాటమ్ ఇక్కడ మనకి మొత్తం కూడా ఇక్కడ ఎలా ప్లేన్ వచ్చేసింది, మొత్తం ఇదే కలర్ వచ్చింది, ఎల్లో కలరు. ఇక్కడ మిడిల్ ఏంటంటే జెర్రీ వర్క్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇంక ఇక్కడ మనకి కార్నర్లో చూసుకుంటే డిజైన్ ఇలా వచ్చింది మొత్తం కూడా. మనకి కార్నర్లో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసేయండి, నేను మీకు జూమ్లో చూపిస్తున్నాను. మొత్తం కూడా జర్రీ వర్క్ వచ్చారు గోల్డ్ కలర్లో, మొత్తం ఈ కలర్లో మిక్స్ అయిపోయింది. చాలా బాగుంది, సింపుల్గా ట్రెడిషనల్గా కనిపిస్తుంది. ఇది ఫెస్టివల్స్కి కానీ చాలా బాగుంటుంది. ఇది ఎన్ని అకేషన్కి బాగా సూట్ అయిపోతుంది. ఇంకా దీనికి దుప్పటా కూడా ప్రొవైడ్ చేశారు. దుప్పటా చూస్తే ఈ దుప్పటా కోసమే ఈ లెహంగా తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. దుప్పటా కూడా చాలా సింపుల్గా ఉంది. దుప్పటా మంచిగా ఎలివేట్ అవుతుంది. ఇక్కడ మిడిల్లో అంతా కూడా మనకి చిన్న చిన్న చిప్స్ లా వచ్చేసింది. మిడిల్ కూడా మనకి కార్నర్స్ చూసుకుంటే కార్నర్ అంతా కూడా చిప్ వర్క్ ఇచ్చారు. దుప్పటా బాగుంది. దుప్పటా కూడా చాలా లెంత్గా వచ్చింది. ఇది మొత్తం కూడా అన్స్టిచ్డ్. ఇంకా బ్లౌజ్ చూసుకుంటే సేమ్ మనకి లెహంగాకి ఎలా అయితే వచ్చిందో కార్నర్లో అలా బ్లౌజ్ పీస్ ఇచ్చారు మనకి. ఇక్కడ చూసేయండి, నేను కొంచెం మీకు జూమ్లో చూపిస్తున్నాను. కాస్ట్ ఎంత పడింది అనేది నేను సైడ్కి యాడ్ చేస్తాను. సో అన్స్టిచ్డ్ ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన మెజర్మెంట్స్లో మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు బ్లౌజ్కి. లైనింగ్ కూడా బాగుంది, క్వాలిటీగా ఉంది. ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దని చెప్తాను, ఎందుకంటే చాలా ఎక్సలెంట్గా ఉంది, ట్రెడిషనల్గా ఉంది. ఎంత మందిలో ఉన్నా కానీ ఇలా ఎలివేట్ అయిపోతుంటారు. మనది ఇంకొక కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇప్పుడు నేను చూపించే ఏ కలెక్షన్లో అయినా కానీ మీకు ఏదైనా కానీ పర్చేస్ చేయాలనుకుంటే హ్యాపీగా ట్రై చేయొచ్చు. నేను అన్ని కూడా లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ఆ లింక్ త్రూ వెళ్ళి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించే ఇంకొక కలెక్షను, ఈ కలర్ కాంబినేషన్ మంచి హైలైట్గా ఉంది. ఇది కలరు సూపర్గా ఉంది కలరు, వావ్. ఇది వన్ మోర్ లెహంగా.
చాలా బాగుంది ఇది. కానీ ఇది అన్స్టిచ్డ్, ఇదిగోండి ఇది అన్స్టిచ్డ్ లైనింగ్ ఇలా ప్రొవైడ్ చేశారు. లోపల ఇది లైనింగ్ ఇచ్చారు. లైనింగ్ కూడా కాటన్లో ఉంది. చాలా రీజనబుల్ బడ్జెట్లో వచ్చేసింది ఇది. ఇంత ఎక్సలెంట్గా లుక్ ఇస్తుంది, ఒకసారి చూడండి. డిజైన్ ఎలా ఇచ్చారంటే చూడండి, ఇటు ఒక కలరు, ఇట్లా ఇంకొక కలర్ మొత్తం ఇచ్చారు. మొత్తం ఇక్కడ మీరు చూసుకుంటే మొత్తము ఎంత పార్టీ వియర్ ఇట్లా ఎలివేట్ అవుతుందంటే అలా ఎలివేట్ అవుతుంది మొత్తం కూడా. ఇది పార్టీ వియర్. ఇక్కడ చూడండి ఎంత బాగుంది కదా ఇది డిజైన్ మొత్తం చాలా బాగా ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ మనకి మొత్తం సిల్వర్ కలర్లో వచ్చింది. ఇక్కడ చిప్స్ వచ్చాయి, మిడిల్లో చిప్స్ ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది, మంచి డిజైన్ ఇచ్చారు. మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ స్టార్టింగ్ లెహంగా స్టార్టింగ్లో కూడా మంచి డిజైన్ ఇచ్చారు జెర్రీతో. మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లా ఇచ్చారు. ఇక్కడ సిల్వర్ కలర్లో వచ్చింది ఇదంతా కూడా జెర్రీ వర్క్. సో చాలా ఎక్సలెంట్గా ఉంది, బాగా ఎలివేట్ అవుతుంది. కలర్ మాత్రం కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఇచ్చారు. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది అన్స్టిచ్డ్. మీరు జస్ట్ ఇట్లా ఇక్కడ మీ సైజుని బట్టి ఇలా ఇక్కడ స్టిచ్ చేయించుకోవాలి అంతే. గేరా కూడా చాలా పెద్దగా ఉంది, గేరా కూడా చాలా బాగుంది. దీనికి దుప్పట్ట కూడా ప్రొవైడ్ చేశారు. దుప్పట్ట చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉంది దుప్పట. చున్నీ అయితే చాలా పెద్దగా ఇచ్చారు. దీని మీద కూడా మొత్తం మనకి ఇలా డిజైన్ ఇచ్చారు. ఇక్కడ ఫ్లవర్స్ ఇచ్చేసారు. సో మొత్తం కూడా మనకి దుప్పటా మొత్తం కార్నర్స్ కూడా మొత్తం డిజైన్ ఇచ్చారు. మంచి హైలైట్ కలర్ ఇది, చాలా అంటే చాలా హైలైట్ కలరు. కలర్ చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ పీస్ చూసుకుంటే బ్లౌజ్కి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా లైనింగ్ కూడా మీరు సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా బ్లౌజ్ పీస్ ఇది బ్యాక్ సైడ్కి వస్తుంది ఈ బ్లౌజ్ పీస్, ఇది డిజైన్. సో ఇంకా బాగా ఎలా అంటే బ్లౌజ్ స్టిచ్ చేసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఇది ఇట్లా డిజైన్ వచ్చేసరికి అంటే బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్ పీస్. ఇది బాగా దగ్గరగా చూపిస్తాను. డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది.
అస్సలు మిస్ చేసుకోకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించిన ఈ కలెక్షన్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా ఎవరైనా కానీ మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ కూడా ఆల్ సెట్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, ఎందుకంటే మీరు ఈ లైక్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఇంకొక మంచి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.